నేనైతే పైన ఒక చెట్టునైతే పెట్టానండి. కింద కూడా ఉంది. కింద ఏమైతుందంటే అవి పందులు పందులు మొత్తం తినేస్తున్నాయండి. మూడు చెట్లు తినేసినాయి. ఇవి అరటి చె అరటి చెట్టు. సరే, ఇక్కడైతే ఒకటి పెట్టాను. ఆకులు అయితే పనికొస్తుంది. అలాగే కార్తీక పౌర్ణమి రోజు మనకు ఈ మట్ట మట్ట అంటారా దీన్ని?
కొబ్బరి మొక్క, అరటి మొక్క,
ఆ! ఆ, అరటి మొ ఏమంటారు?
అరటి చెట్టు.
అరటి చెట్టులే కానీ దీన్ని మనం దీపాలు పెట్టుకుంటాం కదా! ఆ! దీపాలు పెట్టుకోవడానికి బయట కొనాల్సిన పని లేదండి. కొంచెం ఇట్లా అంటే మనకి ఇది వస్తుంది. ఇందులో దీపాలు కూడా మనం పెట్టుకోవచ్చండి. అంటే నదిలో దీపాలు పెడతాం కాబట్టి అలా నాకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుందనేసి.
అంటే మనం ఊడ్చుకుంటా పెట్టుకుంటా వద్దాం. ఈ ఊడ్చుకుంటా ఈ దగ్గర నుంచి.
ఆ! మరి తీయడం కుదరదా? ఆహా! ముందు ఊడ్చేసేయి మొత్తం. అటు సైడ్ మొత్తం ఊడ్చేసేయి నువ్వు.
అదే మొత్తం.
శుభ్రంగా ఊడ్చిన తర్వాత ఇవి పెట్టు. అలా పనికొస్తుందని నేనైతే ఈ అరటి చెట్టునైతే పైన పెట్టడం అయితే జరిగిందండి. చూడండి పెట్టె. పెట్టె తెలుసు కదా! అప్పట్లో ఈ పెట్టెని బాగా వాడేటోళ్ళు. ఇప్పుడు బీరువాలు చేపించుకున్నారులే కానీ అప్పట్లో పాతకాలంలో ఈ పెట్టెలే వాడేవాళ్ళండి. మా నాన్న అయితే ఈ పెట్టెల్లో డబ్బులు దాచిపెట్టుకునేటోడు. <laughs> నిజం నరసింహారావు.
మరి అంతే అప్పుడు అయ్యే
మా నాన్న ఈ ఈ పెట్టెలో డబ్బులు దాచిపెట్టుకునేటోడు. ఏమైనా ఫైల్ లాంటిది, ఫైలు, ఆధారం, ఇవన్నీ ప్రతి ఒక్క మన బ్యాంకి బుక్కు, ఇంపార్టెంట్ అన్నీ ఇందులో పెట్టి ఈ పెట్టెలో పెట్టి తాళం వేసేటోడండి మా నాన్న.
అప్పట్లో అయ్యే.
ఎక్కడైనా మేము ఈ డబ్బాలు డబ్బులు తీసుకుంటామేమో అనేసి తాళం అయితే మా నాన్న నడుముకి కట్టుకునేటోడండి. <laughs> నడుము చుట్టూ అంటే అది ఉంటుంది కదా మొలతాడు, దానికి దానికి తాళం ఎవరికి కనబడకుండా అక్కడ దాచిపెట్టుకునేటోడు.
మొత్తం.
మా అమ్మకు కూడా తెలియకుండా దాచిపెట్టుకునేటోడండి మా నాన్న. అలాంటిది ఇప్పుడు బీరువాలు వచ్చేసినాయండి మనకు. ఈ డబ్బా వేస్ట్గా ఉందనేసి దీంట్లో కూడా నేను ఈ సీతాఫల చెట్టు పెట్టాను. అలాగే వంకాయ చెట్టు పెట్టాను. చూడండి, వంకాయలు కూడా బాగా కాస్తున్నాయండి. దీన్ని ఎలా పెడదాం? ఇందులో కూడా ఎన్ని టమాటాలు ఉన్నాయో అసలు చూడండి. ఈ డబ్బాలో కూడా టమాటా చెట్టు ఉంది. ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి అసలు. ఇది కూడా ఏ ఎట్లా జరపాలో అర్థం కావట్లేదు, ఎటు పెట్టాలో అర్థం కావట్లేదు. ఇందులోనే మనకు ముట్టుకుంటే ముడిచిపోయే చెట్టు కూడా ఉందండి. ఇది చిన్న చెట్టు అంటారా తీగ అంటారా నాకైతే తెలియదులే కానీ ఇది వచ్చేసి చిన్న కొమ్మ అయితే ఉందండి. గింతంత కొమ్మ వచ్చిందండి ఫస్ట్. ఇదంతా అయిపోతుంది చూడండి. ఇది ఉంటే మంచిదంట. దీని గురించి మా వదిన ఒక మాట చెప్పిందండి. ఇది పిల్లలకి కూడా పనికొస్తుంది అన్నది. దేనికి వదిన అని అడిగా. అంటే ఇది ఎలా తిరిగిద్దో అలా మొగుడిని తిప్ ఈ ఆకు ఎటువైపు తిరిగితే అటు.
ఈ ఆకులు ఎటు తిరిగితే అటు మొగుడిని తిప్పుకోవచ్చంట. నిజమేనండి, ఇది మా వదిన చెప్పింది. అందుకే జాగ్రత్త దాచిపెట్టు, నాకు ఒక కొమ్మ ఇవ్వని చెప్పిందండి. ఇది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. కాకపోతే చిన్న కొమ్మ అయితే వచ్చింది, దానంతగా అదే పుట్టిందండి. చూడండి ఈరోజు ఎంత పెరిగిందో చూడండి, భలే పెరుగుతుందండి, చాలా బాగా పెరుగుతుంది. బాల్స్ లెక్క ఫ్లవర్స్ కూడా ఉన్నాయి చూడండి, చక్కటి ఫ్లవర్స్. ఇది కలర్ కూడా భలే ఉందండి. కలర్స్ అన్నీ నిజంగా వీటికి చూసే కలర్ అన్నీ తయారు చేశారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ చూడండి, డార్క్ పింకు, లైట్ పింకు, ఇవన్నీ మనకి ఎల్లో ఫ్లవరు చూపించాను కదా, అటు ఎల్లో ఫ్లవరు, చాలా వీటికి చూసే కలర్ తయారు చేశారేమో అనిపిస్తుంది. ఇంకా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదంతా అయితే క్లీన్.